ఏమండి, ఢిల్లీలో మన చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి బ్లూ ప్రింట్ ప్రజెంటేషన్కి ప్రధాని నరేంద్ర మోడీ ఆశ్చర్యపోతున్నారటండి. నిజంగా చంద్రబాబు నాయుడు గారిని ప్రత్యేకించి అభినందించారట. ఆయన ఏమిచ్చాడు బ్లూ ప్రింట్ అంటే, ఈ ఆంధ్ర రాష్ట్రం 2047 విజన్ అంటే ఏంటి, ఈ విజన్కి చేరుకోవాల్సినటువంటి టార్గెట్ ఏంటి, ఏ విధంగా విజన్కి మనం చేరుకోవాలి, నిరుద్యోగాన్ని ఏ విధంగా రూపుమాపాలి, పేదరికాన్ని ఏ విధంగా రూపుమాపాలి, వృద్ధి రేటు ఎలా పెంచాలి, ఆర్థిక వ్యవస్థను ఎలా డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి, ఉద్యోగ కల్పన ఎలా చేయాలి, పెట్టుబడులు ఎలా పెట్టించాలి, ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా అగ్రగామి ఎలా చేయాలి, ఇలాగా భవిష్యత్తును ఆలోచిస్తూ ఆయన ఒక బ్లూ ప్రింట్ తయారు చేసి పెట్టారు. దీనికి తోడు ఈ ఏడాది కాలం అంటే ఈ 11 నెలలు కూటమి వచ్చిన తర్వాత ఈ 11 నెలల్లో వీళ్ళు చేసినటువంటి సంక్షేమం, అభివృద్ధి, పెట్టుబడులకు ఆహ్వానించిన తీరు, డిజిటలైజ్ విధానం అంటే చేసే ప్రతి కార్యక్రమం కూడా డిజిటలైజ్, అవినీతికి తావు లేకుండా చేయటం. చంద్రబాబు నాయుడు గారు మాత్రమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో మంత్రులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎక్కడా కూడా తప్పు చేయకుండా ఆయన కరెక్ట్గా ఉంటూ వీళ్ళతో కరెక్ట్గా పనిచేయించుకుంటూ ఈ 11 మాసాలు బ్యాలెన్స్డ్ ఎలా మెయింటైన్ చేశాడు, ఇది కూడా బ్లూ ప్రింట్లు ఇచ్చాడట. సో దీంతో ఆయన ఒకటే చెప్పాడట మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోండి, మిగతా రాష్ట్రాలు కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని మీరు ఫాలో అవుతే, ఆంధ్ర రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకుంటే ఖచ్చితంగా మీ రాష్ట్రాలు కూడా అభివృద్ధి చెందుతాయని చెప్పి చాలా క్లియర్గా చెప్పారట. మీరు ఒక్క విషయం చూడండి, ఇక్కడ ఆయన సాఫ్ట్వేర్ పెట్టాడు. ఆయన సాఫ్ట్వేర్ పెట్టిన సమయంలో ఎన్నో విమర్శలు వచ్చాయి, ఈ cell phone cell phone cell phone అంటాడు ఏంటి, సెల్ ఫోన్ అంటాడు ఏంటి అని చెప్పేసి. కానీ ఈ రోజున ఏం జరిగింది, ఆ సాఫ్ట్వేర్ పెట్టబట్టే ఎంతోమంది పిల్లలు కొన్ని లక్షల ప్యాకేజీలు తెచ్చుకుంటూ ఉన్నారు. చూసారా, ఆయన ఫ్యూచర్ ఆలోచన ఆ విధంగా ఉంటుంది, భవిష్యత్తు కోసం ఆయన ఆ విధంగా ఆలోచిస్తాడు. సో ఈ బ్లూ ప్రింట్ విధానం కూడా అదే. అందుకే ఈ 2047 విజన్ని మోడీ గారు ప్రధానంగా మెచ్చుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు నిన్న నీతి ఆయోగ్ సమావేశంలో ప్రత్యేకంగా ప్రశంసల వర్షం కురిపించారు. Thank you.